Mahashivaratri పర్వదినం సందర్భంగా శ్రీశైలం వెళ్లే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మార్కాపురం జిల్లా దోర్నాల్లో పోలీసులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దోర్నాల శ్రీశైలం, dornala atmakur ghat రహదారిలో పోలీసులు భారీగా బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఇక బందోబస్తులో మార్కాపురం డిఎస్పీతో పాటు 2 సిఐలు, 4 ఎస్ఐలు, 100 మందికి పైగా సిబ్బంది విధుల్లో ఉన్నారు. ఇక 3 మొబైల్ జీపులు, 5 మొబైల్ ద్విచక్ర వాహనాల్లో సిబ్బంది నిరంతరం రహదారిలో ట్రాఫిక్ నిలిచిపోకుండా పర్యవేక్షణ చేస్తున్నారు. దీనిపై మా మార్కాపురం కరెస్పాండెంట్ ప్రశాంత్ మరిన్ని వివరాలు అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి, ఇక మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా చెప్పండి Prasad.
Thank you Shravani. Thank you Shravani. ప్రస్తుతం శ్రీశైలంలో జరుగుతున్నటువంటి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఇవాళ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా పెద్ద ఎత్తున బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అనేక ప్రాంతాల నుంచి దోర్నాల మీదుగా శ్రీశైలానికి వెళ్తున్నారు. ప్రస్తుతం మార్కాపురం జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆధ్వర్యంలో పోలీసులు ప్రత్యేక ఏర్పాటు చేశారు. దీనిపైన మనకు మాట్లాడడానికి ఎర్రగొండపాలెం సిఐ మనకు అజయ్ కుమార్ అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రస్తుతం ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి ఏంటి?
మా దగ్గర మేము ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఒక 100 మంది సిబ్బంది, ఇద్దరు సిఐల తోటి బందోబస్తు నిర్వహిస్తున్నాం. భక్తులకు అసౌకర్యం కలగకుండా ఎప్పటికప్పుడు ట్రాఫిక్ ఫ్రీగా వెళ్ళే విధంగా చర్యలు చేపట్టాం. దీనికి సంబంధించి ఒక 5 పెట్రోలింగ్ వెహికల్స్, 3 ద్విచక్ర వాహనాలు ఇలా పెట్టుకొని ఎక్కడైనా సరే ఘాట్ రోడ్ లో ఏదైనా వెహికల్ ట్రబుల్ ఇచ్చినా మెకానిక్లను కూడా అందుబాటులో పెట్టుకున్నాం. అలాగే టోయింగ్ వెహికల్స్, క్రేన్స్ కూడా అందుబాటులో పెట్టుకొని ఎక్కడా ట్రాఫిక్ జామ్ కాకుండా చర్యలు చేపట్టాం. అలాగే భక్తులు ఒకవేళ శ్రీశైలంలో భక్తుల రద్దీ ఎక్కువయ్యి ఇక్కడ ఆపుకోవాల్సి వస్తే పార్కింగ్ ప్లేస్, హోల్డింగ్ పాయింట్స్ కూడా పెట్టుకున్నాము. ఇవన్నీ కూడా ఇక్కడ డ్రింకింగ్ వాటర్, ఫుడ్ అన్ని కూడా ఏర్పాట్లు అందే విధంగా కోఆర్డినేట్ చేసుకున్నాము శ్రీశైలం టెంపుల్ వారితోటి. అలాగే కుంట జంక్షన్ లో డైవర్షన్ పాయింట్స్ పెట్టుకున్నాము. కుంట నుంచి ఇటు నంద్యాల ఆత్మకూరు వెళ్ళాలంటే గిద్దలూరు మీదుగా వెళ్ళాలని చెప్పేసి ఈ భారీ వాహనాల దారిస్తున్నాము. ఈ ప్రస్తుతం మా దగ్గర అంతా ప్రశాంతంగా ఉంది. శ్రీశైలం ఒకవేళ నైట్ రద్దీ ఎక్కువైతే ఇక్కడ హోల్డ్ చేసుకోవడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. వాళ్ళకి తగిన ఏర్పాట్లు కూడా చేసుకున్నాము.
ఇది మనం చూస్తున్నాము దోర్నాల్లో తాజా పరిస్థితి. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా శ్రీశైలం రూట్ లోను అదేవిధంగా ఆత్మకూరు రహదారిలో కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు పోలీసులు ఏర్పాటు చేశారు. ఇద్దరు సిఐలు, నలుగురు ఎస్ఐలు, దాదాపు 100 మంది పోలీసు కానిస్టేబుల్ తో కలిసి ప్రత్యేకమైనటువంటి బందోబస్తు ఏర్పాట్లు ఇక్కడ జరుగుతున్నాయి.
Right Prashanth, thanks for the updates.